ఇప్పుడు నందిగం రాణి నేను ఆత్మహత్య చేసుకుంటున్నానని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆత్మహత్య చేసుకోవాల్సినంత పనేముంది? మేమేమి దొంగ కేసులు పెట్టలేదు, డబ్బులు ఇవ్వకుండా ఇచ్చామని కేసులు పెట్టలేదు, ముప్పై కోట్లు ఇచ్చాము. ఏలూరులో ఒక ప్రముఖ లాయర్ గారి దగ్గర నువ్వే సంతకం పెట్టేశావు. నీతో పాటు లాయర్ గారి బంధువులైన ఇద్దరు, అలాగే నా వైపున ఇద్దరు కలిసి ఇరవై తొమ్మిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలకు ఎంత తీసుకున్నా అని చెప్పి నువ్వే సంతకం పెట్టావు. ఇంక ఇందులో తప్పుడు కేసులు ఏముంటాయి? మా డబ్బులే కదా మేము అడుగుతుంది. అంటే డబ్బులు ఇచ్చి కూడా అడిగితే నువ్వు ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి బెదిరిస్తావా? మరి పిల్లలకి విద్యాబుద్ధులు ఎలా నేర్పిస్తున్నావు? మోసం చేయండి, మోసం చేసినప్పుడు వాళ్ళు ఏమైనా అడిగితే కనుక ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి బెదిరించండి అని చెప్పి నేర్పిస్తున్నావా? ప్రైమ్ మినిస్టర్ గారికి హోమ్ మినిస్టర్ గారికి అర్జీలు ఏమని పెట్టావు? డబ్బులు తీసుకున్నాను, వాళ్ళ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వటం నాకు ఇష్టం లేక నేను ఇవ్వటం లేదు, అందుకని వాళ్ళు కేసులు పెట్టారు, అవి నేను ఒప్పుకోవటం లేదు, అందుకని నేను ఆత్మహత్య చేసుకోబోతున్నానని చెప్పి ప్రైమ్ మినిస్టర్ గారికి ఏమైనా చెప్పావా? లేదా ముప్పై కోట్లు తీసుకొని కూడా ఆన్లైన్ టు ఆన్లైన్ ఇరవై రెండున్నర కోట్లకే తీసుకు ఉంది కాబట్టి ఇరవై రెండున్నర కోట్లకే నేను ఒప్పుకున్నాను, మిగతా డబ్బులు నేను తీసుకోలేదు అని అర్జీ పెట్టుకున్నావా? ఇచ్చిన క్యాష్గా తీసుకున్నట్లుగా నా దగ్గర వాట్సాప్లో రుజువులు ఉన్నాయి కదా. ఇప్పుడు గౌరవ సిఐడి వారు ఉదయం పది గంటలకు వచ్చారు, ఇప్పుడు మూడు అవుతుంది. మూడు గంటల దాకా నువ్వు తలుపులు తీయకుండా ఉంటే వాళ్ళు పేషెన్స్గా చాలా సహనంతో వ్యవహరిస్తూ అక్కడే ఉన్నారు నీ డోర్ దగ్గర. వాళ్ళేమి నిన్ను కొట్టలేదు, తిట్టలేదు, నీ డోర్లు పగలగొట్టలేదు. నువ్వెందుకని అబద్ధాలు ప్రచారం చేస్తున్నావు? ఇదండి ఈ నందిగం రాణి చేసే అకృత్యాలు. మోసాలు ఆవిడే చేసిద్ది, మళ్ళీ మా అమ్మ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసిద్ది, నేను చచ్చిపోతాను, కొర్రపాటి సుధాకర్ కుటుంబ సభ్యులు బాధ్యులని. అదే కొర్రపాటి సుధాకర్ బతికించడం వల్ల ఈరోజు ఈ నందిగం రాణి ఆవిడ కుటుంబం బతికింది. అదే కొర్రపాటి సుధాకర్ ఇవ్వటం వల్లే ముప్పై కోట్లు దోసేసింది. మరి డబ్బులు దోసుకున్నప్పుడు డబ్బులు నేను అడుగుతుంది ఎంత? ఆ స్కూల్ వరకు స్కూల్ ప్రాపర్టీ ఎంత మొత్తం కలిపి పదకొండు కోట్లు. మిగతా పంతొమ్మిది కోట్లు ఎటు పంపించావో తెలియదు, ఎవరికిచ్చి దాచిపెట్టావో తెలియదు. పదకొండు కోట్లు ఇవ్వటానికి కూడా ఇవ్వకుండా ఆత్మహత్యలని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తుంది. విద్యాబుద్ధులు నేర్పించడం అంటే ఇదేనా? దోచుకోవటము, అడిగితే డబ్బులు ఇట్లా అబద్ధాలు చెప్పటము, బ్లాక్మెయిల్ చేయటం, చచ్చిపోతాను అని. చట్టం తన ప్రకారం తను చేసుకుపోతుంది. మేమెవరమీ వ్యవస్థలను మేనేజ్ చేయడం లేదు నీకులాగా. అలాగే అబద్ధాలు చెప్పి తీసుకురావడం లేదు. ప్రూఫ్లు ఉన్నాయి కాబట్టి ప్రూఫ్లు సబ్మిట్ చేశాం కాబట్టి మా బాధలు గౌరవ సిఐడి వారు తెలుసుకొని వాళ్ళు విచారణ కోసం వచ్చారు. నువ్వు విచారణకి సహకరించకుండా నా మీద నా అభాండాలు వేస్తూ బ్లాక్మెయిల్ చేస్తాను, నేను చచ్చిపోతాను, కొర్రపాటి సుధాకరే కుటుంబ సభ్యులే బాధ్యులని. మేమెందుకు బాధ్యులు అవుతావు నీకు డబ్బులు ఇచ్చినందుక? మరి మా ముప్పై కోట్లు మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం కదా. ఇదండి ఈ నందిగం రాణి, ఆవిడ ధర్మరా ఆవిడ భర్త ధర్మరాజు, వాళ్ళ అమ్మాయి లక్ష్మీ హర్షిత ముగ్గురు లోపలే ఉండి గడిపెట్టుకొని సిఐడి వారు విచారణకు వస్తే విచారణకు సహకరించకుండా వాళ్ళ విధులకు ఆటంకం కలిగిస్తూ అన్యం పుణ్యం తెలియని స్కూలు పిల్లల చేత వ్యతిరేకంగా నినాదాలు చేపిస్తూ సిఐడి వారికి వాళ్ళ విధులకు భంగం కలిగిస్తున్నారు. ఇన్ని చేస్తూ నా మీద అబద్ధాలు ప్రచారం చేస్తుంది.
అవసరం కోసమేమో కాళ్ల మీద పడి ఏడున్నర సంవత్సరాలు ఏడ్చి ఏడ్చి ముప్పై కోట్లు దోచేసింది. దోచేసిన డబ్బులు కొంతే నేను అడుగుతుంది, ముప్పై పర్సెంట్ అడుగుతున్నాను, ముప్పై పర్సెంట్ కూడా ఇవ్వకుండా ఇన్ని అబండాలు వేస్తుంది. పంతొమ్మిది పద్దెనిమిది కోట్లు పక్కన పెట్టేసింది, పది పదకొండు కోట్లు అయ్యింది అనమాట బిల్డింగ్లు అవన్నీ. నేను చేసిన తప్పేంటంటే నాకెందుకు శిక్ష పడాలి అంటే ఈవిడెవరో తెలియకపోయినా ఈవిడ ఒక అనాథ అనమాట. ఈవిడ కులం తెలియదు, గుణం తెలియదు, అయినా కూడా ఈవిడ నా సొంత చెల్లెలుగా భావించి నేను చెయ్యూతనిస్తే నన్ను నమ్మించి నమ్మక ద్రోహం చేసి పది కోట్లు అయ్యే స్కూల్ బిల్డింగులకి ముప్పై కోట్లు వసూలు చేసింది నా దగ్గర. తప్పంతా నాదే, వీళ్ళని నమ్మటం మూర్ఖంగా నమ్మాను, నా సొంత చెల్లెల్లాగా చూసుకున్నాను. ఇంత చేసిన నాకు నన్ను వెన్నుపోటు పొడిచి గుండెల్లో పొడిచి ఇప్పుడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, మేము ఏదో తప్పుడు కేసులు పెట్టాము అని.